bethala kathalu చెప్పుల మహిమ. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు ఉన్న ధైర్య సాహసాలలో శతాంశం తనకు ఉన్నట్టయితే రవిపుర యువరాజు కుమారవర్మ తన వివాహ విషయంలో ఒక చర్మకారుడితో పోటీ పడవలసి వచ్చేది కాదు కదా. శ్రమ తెలియకుండా ఉండేందుకు నీకు కుమారవర్మ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. రవిపుర రాజైన భాస్కరవర్మకు కుమారవర్మ అని ఒక్కడే కొడుకు ఉండేవాడు. అతను చాలా అందగాడు, మంచి మేధావి, యుద్ధ విద్యలన్నీ అభ్యసించినవాడే. కాని పిరికివాడు. ఖేలగానైనా అతను మరొకరితో కత్తి యుద్ధము, గదాయుద్ధము, మల్ల యుద్ధము చేయాలంటే కంపరమెత్తిపోయేవాడు. ఆటల పోటీలలో కూడా అతనికి రక్తదాహం కనిపించేది. భాస్కరవర్మ వంశం శౌర్య పరాక్రమాలకు ప్రసిద్ధికెక్కినది. అందుచేత ఆ రాజు తన కొడుకులలో పిరికితనం ఉన్నట్టు అనుమానం తగలగానే చాలా బాధపడ్డాడు. అనేక రాజకుమార్తెలకు స్వయంవరాలు జరిగినప్పుడు యుద్ధ విద్యలలో పోటీలు కూడా జరిగేవి. అలాంటి పోటీలలో పాల్గొంటే తన కొడుకు పిరికితనం క్రమంగా పోతుందనుకుని భాస్కరవర్మ ప్రతి స్వయంవరానికి కుమారవర్మను పంపేవాడు. కానీ కుమారవర్మ ఒక్క పోటీలో కూడా పాల్గొనకుండా తిరిగి వచ్చేసేవాడు. ఇలాంటి పోటీలు చూస్తున్న కొద్దీ కుమారవర్మలో పిరికితనం మరింత హెచ్చిందే కాని ఏమాత్రమూ తగ్గలేదు. ఇలా ఉండగా భద్రదేశపు రాజు తన కుమార్తె భద్రావతి వివాహానికి చాలా సాహసోపేతమైన పోటీలు ఏర్పాటు చేసి వాటిలో నెగ్గినవాడు ఎవడైనా సరే వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని దేశదేశాల చాటింపు వేయించాడు. భాస్కరవర్మ ఈ స్వయంవరానికి కుమారవర్మను బలాత్కారంగా పంపుతూ, ఈసారి నువ్వు భద్రదేశపు రాజకుమార్తెను గెలుచుకోకుండా తిరిగి రావద్దు. పోటీలు చాలా దారుణంగా ఉంటాయి. అయినా సరే అందులో నువ్వు మరణించినా నా కొడుకు వీరమరణం చెందాడు కదా అని సంతోషిస్తాను అని మహాకటువుగా చెప్పాడు. తండ్రి మాటలకు కుమారవర్మ చాలా నొచ్చుకున్నాడు. తండ్రి తనను ఎదిరించిన వారందరినీ చంపు, లేదా నువ్వే చావు అని ఆదేశించినట్టుగా అతనికి తోచింది. అతను చావటానికే సిద్ధపడి బయలుదేరి భద్రదేశానికి వెళ్ళాడు. అతను చేరిన మర్నాడే స్వయంవరపు పోటీలు. ఈ పోటీలో పాల్గొనటానికి ఎందరో రాజకుమారులు, పేరు ప్రతిష్టలు గల ఇతర కులాల యోధులు కూడా వచ్చారని అతను తెలుసుకున్నాడు. పోటీలో ఎవరెవరు చావబోతున్నారో కూడా ఊళ్ళో ప్రజలు అప్పుడే అంచనాలు వేసేస్తున్నారు. వీరందరూ రాజకుమార్తెను పెళ్లాడాలని రావటమేమిటి? ప్రాణాలు బలిపెట్టటమేమిటి?
ఇవి చూడగా పోటీలుగా లేవు, యుద్ధాలే అనుకున్నాడు కుమారవర్మ. ఆ సాయంకాలం అతను నదీ తీరానికి వెళ్ళి కూర్చొని ఒక నిశ్చయానికి వచ్చాడు. తనకా రాజకుమార్తెను పెళ్లాడాలన్న తహతహ ఏమీ లేదు. పోటీలో పాల్గొంటే తనకన్నా అర్భకులు కొందరు తన చేత చచ్చినా మరొకరి చేతిలో తనకు చావు నిశ్చయం. తన ప్రాణం తానే తీసుకుంటే తనకెక్కువ ఆత్మశాంతి ఉంటుంది. ఇలా అనుకుని అతను సుడులు తిరుగుతూ ప్రవహించే నదిలోకి దూకేశాడు. ప్రవాహం దిగువన ఒక చర్మకారుడు నదిలో కొట్టుకు వచ్చే కుమారవర్మను చూసి ఈదుకుంటూ వచ్చి అతన్ని పట్టుకుని ఒడ్డుకు లాగాడు. చూడపోతే గొప్ప కుటుంబం వాడివిలాగా ఉన్నావు, నదిలో ఎలా పడ్డావు బాబు అని చర్మకారుడు కుమారవర్మను అడిగాడు. ప్రమాదవశాన పడలేదు, బుద్ధిపూర్వకంగానే పడ్డాను. నాకు జీవితం మీద విరక్తి కలిగింది. నన్ను నీటిలో నుంచి ఎందుకు లాగావు? మెచ్చి నీకు నేనేదన్నా బహుమానం ఇస్తాననుకున్నావు కాబోలు. నేను నీకేమీ ఇవ్వను అన్నాడు కుమారవర్మ. చర్మకారుడు మంచి మాటలతో కుమారవర్మ కథ అంతా మెల్లిగా బయటకు లాగి, ఈ మాత్రానికే కోరి చావు తెచ్చుకోవాలా? నువ్వు వట్టి పిరికివాడివి. నా దగ్గర మహిమగల చెప్పులున్నాయి. అవి తొడుక్కొని స్వయంవరానికి వెళ్ళావంటే నీకు 1000 ఏనుగుల బలము, 1000 సింహాల ధైర్యము వస్తుంది. అందరూ నీ చేతిలో చిత్తుగా ఓడిపోతారు. అసలు నిన్ను చూడగానే వాళ్ల గుండె జారిపోతుంది. చూడు, నీ నుంచి నేను బహుమానం ఆశించిన మాట నిజమే, ఒప్పుకుంటాను. కాని నాకా బహుమానం ఇప్పుడు ఇవ్వకు. రేపు సాయంకాలం రాజకుమార్తెను గెలుచుకున్నాక ఇయ్యి అన్నాడు. నీకేం కావాలి అన్నాడు కుమారవర్మ అనుమానంగా. నేను ఏదడిగితే అది ఇయ్యి, నీది కానిదేది అడగనులే అన్నాడు చర్మకారుడు. వాడు తన తోలు సంచి నుంచి ఒక చెప్పుల జత తీసి కుమారవర్మకు ఇచ్చి మర్నాడు సాయంకాలం పోటీలు జరిగే చోటికి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. చర్మకారుడిచ్చిన చెప్పులు తొడుగుకుంటుండగానే కుమారవర్మకు ఒక మాట జ్ఞాపకం వచ్చింది. దైవయోగం వల్లనే తాను బతికాడు. తాను నదిలో పడి చచ్చిపోతే తన తండ్రికి తీరని అవమానం కలిగేది. ఆయన తనను ఏం కోరాడు? భద్రావతిని పెళ్లాడటమో వీరమరణం పొందటమో చేయమన్నాడు. చావదలుచుకున్న తర్వాత పోటీలోనే చచ్చిపోయి తండ్రికి తృప్తి కలిగించటం మంచిది కదా. ఇతరులను చంపకుండా ఉండాలనే కదా తాను పాల్గొనరాదనుకున్నది. ఆ చచ్చేవాళ్లు తన చేతిలో కాకపోతే ఇతరుల చేతిలోనైనా చస్తారు. ఇలా ఆలోచించుకుంటే తాను పోటీలో పాల్గొనకపోవటం బొత్తిగా అర్థంలేని పని అనిపించింది. మర్నాడు కుమారవర్మ గుండె రాయి చేసుకుని పోటీ యుద్ధాలలో పాల్గొనటానికి వెళ్ళాడు. ప్రాణం మీద ఆశ వదులుకున్నాడేమో అతను తన ప్రత్యర్థులతో మహారౌద్రంగా పోరాడాడు. ఒక్కొక్కరే అతని చేతిలో ఓడుతూ వచ్చారు. గెలుస్తున్న కొద్దీ అతనిలో తెగువ మారితనం విజృంభించింది. నిజానికి అతను యుద్ధ విద్యలు ఎరగనివాడు కాదు. మిగిలిన వాళ్ళు అతనికన్నా ఆ విద్యలు హెచ్చుగా తెలిసినవారు కారు. కాకపోతే వారందరూ రాజకుమార్తెను భార్యగా పొందే ఆలోచనతో మెదడు మెత్తనైపోయినవారు. కుమారవర్మలో ఆ దౌర్బల్యం లేదు.
సూర్యాస్త సమయం అయ్యేలోపుగా అతను అందరినీ జయించాడు. వరమాలతో వచ్చిన భద్రావతికి అతని అందమైన విగ్రహం కంటపడేసరికి కళ్ళు జిగేలుమన్నాయి. సరిగా ఆమె అతని మెళ్ళో మాల వేసే సమయంలో జనంలో నుంచి చర్మకారుడు కుమారవర్మను సమీపించి, రాజా, కుమార్తె చేత మాల వేయించుకునే ముందు నా బహుమానం నాకు దయచేయించండి అన్నాడు. కుమారవర్మ కృతజ్ఞతతో, తప్పకుండా ఇస్తాను, నీకేం కావాలి అని అడిగాడు. ఆ మాల నా మెడలో వేయమని రాజకుమార్తెతో చెప్పండి. ఆమెను మీరు గెలుచుకున్నారు, ఆమె ఇప్పుడు మీ సొత్తు అన్నాడు చర్మకారుడు. ఈ మాట వినగానే కుమారవర్మ కొయ్యబారిపోయాడు. రాజకుమార్తె ముఖం పాలిపోయింది. దగ్గరలో ఉన్నవాళ్లు చర్మకారుణ్ణి చంపబోయారు. కుమారవర్మ వాణ్ణి కాపాడవలసి వచ్చింది. భద్రావతి తండ్రి ముందుకు వచ్చి సంగతేమిటని విచారించాడు. కుమారవర్మ బిడియపడకుండా తాను నదిలోకి దూకటము, చర్మకారుడు తనను బయటకు లాగటము, వాడు తనకు మహిమగల చెప్పులివ్వటము, వాటి సహాయంతోనే పోటీలో తాను నెగ్గటము రాజుకు చెప్పాడు. అంతా విని రాజు బిగ్గరగా నవ్వి చర్మకారుడితో, ఒరే, నువ్విక్కడ ఒక్క క్షణం నిలిచావంటే నిన్ను కండకు కండ కోసి కాకులకు గద్దలకు వేయిస్తాను అన్నాడు. నా చెప్పులు నాకు దయచేయించండి అని చర్మకారుడు కుమారవర్మ కాళ్లకున్న చెప్పులు తీసుకుని జనంలో దూరి కనబడకుండా పోయాడు. తర్వాత భద్రావతికి కుమారవర్మకు వైభవంగా వివాహం జరిగింది. కొడుకు తన మాట నిలబెట్టినందుకు భాస్కరవర్మ పరమానందభరితుడయ్యాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, భద్రపురం రాజు చర్మకారుడి పట్ల అంత అన్యాయంగా ఎందుకు ప్రవర్తించాడు? వాడి చెప్పులు ధరించే కదా కుమారవర్మ విజయం సాధించినది. చర్మకారుడు ఈ అన్యాయాన్ని సహించి ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చెప్పులలో మహిమ ఏమీ లేదు. వాటిలో మహిమే ఉంటే చర్మకారుడు వాటిని ధరించి పోటీలో పాల్గొని ఉండవచ్చు. భద్రదేశపు రాజు అభ్యంతరం చెప్పి ఉండేవాడు కాడు. కుమారవర్మ విజయానికి కారణం పోటీకి వచ్చినప్పుడు అతని మనస్థితే. అదే అతనికి పోటీలలో విజయం సాధించి పెట్టింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. పతనం. రాసినవారు శివాగారు. ఆరావళి పర్వత ప్రాంతంలో కృష్ణచంద్రుడనే పండితుడు గురుకులం ఒకటి నడుపుతూ ఉండేవాడు. ఆయన చక్కని బోధకుడిగా దేశవ్యాప్తంగా పేరుగాంచాడు. చాలా ఉదార హృదయుడు. ఆయన దగ్గర శిష్యరికం చేయటానికి ఇరుగు పొరుగు దేశాల నుంచి కూడా విద్యార్థులు వస్తూ ఉండేవారు. ఒకనాటి సాయంకాలం గురుకులంలోని చెట్ల వద్ద ఏదో కలకలం వినిపించి కృష్ణచంద్రుడు అటు వెళ్ళి చూశాడు. అక్కడ ఒక విద్యార్థిని మరొక నలుగురు విద్యార్థులు దండిస్తున్నారు. వాళ్లను సంగతేమిటని అడిగాడు కృష్ణచంద్రుడు. అప్పుడొక విద్యార్థి ముందుకు వచ్చి, మేము దాచుకుంటున్న మామిడి పళ్లను ఇతడు రోజు దొంగతనంగా తింటున్నాడు స్వామి. అడిగి తీసుకోమని చెప్పాము, అయినా వినలేదు. ఇంకా చిన్న చిన్న దొంగతనాలు కూడా చేస్తూ ఉంటాడు అన్నాడు.
కృష్ణచంద్రుడు దోషి అయిన విద్యార్థికేసి చూశాడు. వాడు తల వంచుకుని నేలచూపులు చూస్తున్నాడు. ఆయన అక్కడి నుంచి వెనుతిరుగుతూ శిష్యులందర్నీ తన వెంట రమ్మన్నాడు. అందరూ వచ్చి పాఠశాలలో కూర్చున్న తర్వాత కృష్ణచంద్రుడు ఇలా చెప్పసాగాడు. ప్రకృతిలో అతి చంచలమైనది నీరు. ఏమాత్రం సందు దొరికినా అధోముఖంగా ప్రయాణించటానికే ప్రయత్నిస్తుంది. పతనం కూడా నీటిలాంటిదే. మనిషి మనసు ఏమాత్రం బలహీనమైనా అది పతనం వైపుకే మొగ్గుతుంది. ఒకసారి ప్రారంభమైన పతనం సర్వనాశనానికి దారి తీయటానికి ఎంతో సమయం పట్టదు. ఇందుకు ఉదాహరణగా శ్యామలుడనే కుర్రవాడి వృత్తాంతం చెబుతాను. శ్యామలుడు స్వతహాగా తెలివైనవాడు. కాని చెడు సహవాసాల వల్ల ఎందుకు పనికిరానివాడిగా తయారయ్యాడు. తల్లిదండ్రులు, ఇతర పెద్దలు చేసే సద్బోధలు వాడి చెవులకు కంఠంగా ఉండేవి. చదువు మానివేసి స్నేహితులతో కలిసి చెడు తిరుగుళ్ళు తిరుగుతూ ఉండేవాడు. నెమ్మదిగా వాడికి చిల్లర దొంగతనాలు కూడా అలవాటయ్యాయి. శ్యామలుడు ఉంటున్న దేశపు రాజు గొప్ప దేవీ భక్తుడు. ఆయన చాలా ధన వ్యయం చేసి ఒక దేవీ ఆలయం కట్టించాడు. ఆలయం పాలరాతితో కట్టబడింది. దేవీ విగ్రహానికి అనేక బంగారు ఆభరణాలు చేయించాడు. వాటి అన్నింటిలోకి విలువైనది ఒక నవరత్న హారం. దానికి మధ్యలో ఒక అమూల్యమైన వజ్రం అమర్చబడింది. అది కోట్ల విలువలు చేయటమే కాక అది ఉన్న చోట సకల శుభాలు కలుగుతాయని చెప్పుకునేవారు. ఆ దేవికి ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు అతి వైభవంగా ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. ఈ ఉత్సవాలకు దేశదేశాల నుంచి ప్రజలు, ముఖ్యాధికారులు, రాజులు వచ్చేవారు. ఒకసారి అలా ఆ ఉత్సవాలకు వచ్చిన పరరాజు కాలనాథుడికి దేవి మెడలో కాంతులు విరజిమ్ముతున్న నవరత్నహారం కంటపడి మతిపోయినంత పనైంది. ఆ హారంలోని వజ్రం విలువ కూడా అతడికి తెలియవచ్చింది. ఉత్సవాలు ముగియగానే కాలనాథుడు తన దేశం తిరిగి వెళ్ళాడు. కొద్ది రోజుల తర్వాత ఆ హారాన్ని అపహరించి తెమ్మని తన ముఖ్యచారులలో ఒకణ్ణి పంపాడు. కాలనాథుడు ఆశ చూపిన బహుమతికి లొంగిపోయిన ఆ చారుడు దేవీ ఆలయానికి వచ్చి పూజారిని కలుసుకున్నాడు. ఇప్పుడు చారుడు ఎరచూపిన ధనానికి పూజారి లొంగిపోయాడు. ఇద్దరూ కలిసి మర్నాటి రాత్రి హారాన్ని అపహరించటానికి నిశ్చయించుకున్నారు. సరిగ్గా అదే రాత్రి శ్యామలుడు చాలాసేపు స్నేహితులతో తిరిగి ఇంటికి వస్తూ దాహం తీర్చుకోటానికి ఆలయం దగ్గర ఉన్న కోనేటి దగ్గర ఆగాడు. ఆ సమయంలో దూరంగా పూజారి, చారుడు వస్తూ వాడికి కనిపించారు. అంత అర్ధరాత్రి వేళ పూజారి ఆలయానికి ఎందుకు వస్తున్నాడో శ్యామలుడికి అర్థం కాలేదు. పూజారిని గురించి ఏదో అనుమానం కలిగి వాడు చప్పున ఆలయంలోకి వెళ్లి గర్భగుడి పక్కన చీకట్లో నక్కాడు. కొద్దిసేపు తర్వాత పూజారి ఒక్కడు అక్కడికి వచ్చి గర్భగుడి తాళం తీసి లోపలికి వెళ్ళాడు. కొద్దిసేపు ఆగి శ్యామలుడు కూడా గర్భగుడిలోకి వెళ్లి పూజారి వెనుకగా నిలబడి, ఏం చేస్తున్నావు పూజారి అన్నాడు. ఊహించని ఈ సంఘటనకు పూజారి బిత్తరపోయాడు. భయంతో వణుకుతున్న అతడి చేతుల్లోంచి హారం కింద పడింది. శ్యామలుడు హారం తీస్తూ, భయపడకు, హారం అమ్మేయాలని చూస్తున్నావా? నీ వెంట వచ్చిన అతనెవరు అని అడిగాడు.
పూజారి నెమ్మదిగా తేరుకొని వివరాలు చెప్పాడు. శ్యామలుడు హారాన్ని పరీక్షగా చూస్తూ, ఎవరో పరదేశస్థుడికి దీన్ని అప్పచెప్పి కాస్త ధనం పుచ్చుకునే బదులు మనమే దీన్ని ఉపయోగించుకుంటే బావుంటుంది కదా అన్నాడు. ఇందుకు పూజారి సంతోషంగా ఒప్పుకున్నాడు. వెంటనే ఇద్దరూ హారం తీసుకుని గర్భగుడికి జాగ్రత్తగా తాళం వేసి నిశ్శబ్దంగా బయటకు వచ్చి అక్కడ కాపలా కాస్తున్న చారుడి తలపై బలంగా మోదారు. వాడు నోటి మాట కూడా లేకుండా అక్కడే కుప్పకూలిపోగానే తాళపు చెవులు వాడి పక్కన పడవేసి పూజారి, శ్యామలుడు ఊరి పొలిమేరకేసి వేగంగా బయలుదేరారు. ఊరి పొలిమేర దాటగానే ఇద్దరి మనసుల్లోనూ ఆ హారాన్ని పూర్తిగా తమ సొంతం చేసుకోవాలనే ఆలోచన కలిగింది. మర్నాటి మధ్యాహ్నానికి వాళ్ళిద్దరూ ఒక అడవి చేరుకుని తాము దారిలో సత్రం నుంచి అడిగి తెచ్చుకున్న భోజనాలు చేశారు. అయితే ఒకరికి తెలియకుండా ఒకరు భోజనాల్లో విషం కలపటం వల్ల ఇద్దరూ మరణించారు అని కథ పూర్తి చేశాడు కృష్ణచంద్రుడు. తర్వాత ఆయన శిష్యులతో, శ్యామలుడు, పూజారి ఇద్దరూ మొదట్లో అంత ప్రమాదకరమైన వ్యక్తులు కారు. అయితే వారిలో అణుమాత్రంగా ప్రారంభమైన పతనం 2 రోజుల్లో సర్వనాశనానికి దారితీసింది అన్నాడు. శిష్యులంతా మౌనంగా అక్కడ నుంచి లేచారు. దొంగతనం చేసిన విద్యార్థి కన్నీటితో కృష్ణచంద్రుడికి నమస్కరిస్తూ, నా పతనం నాకు అర్థమైంది స్వామి, ఇక ఎన్నడూ ఇటువంటి పనులు చెయ్యను అన్నాడు. శిష్యులంతా వెళ్ళిపోయాక కృష్ణచంద్రుడు వెనుదిరిగేసరికి ఆయన భార్య కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, ఆ విద్యార్థి బాగుపడినట్టే, కాని పాపం శ్యామలుడు, పూజారి దురదృష్టవంతులు అన్నది. కృష్ణచంద్రుడు నవ్వి, పూజారి దురదృష్టవంతుడే కాని శ్యామలుడు మాత్రం కాదు అన్నాడు. అదేమిటి అన్నది భార్య ఆశ్చర్యపోతూ. శ్యామలుడు వెంటనే చనిపోలేదు. వార్ధక్యంలో విషప్రయోగం వల్ల ముందుగా పూజారి చనిపోయాడు. శ్యామలుడు చావు బతుకుల మధ్య కొట్టుకుంటుండగా ఆయుర్వేదంలో నిధి మహామంత్రవేత్త అయిన ఒక ధర్మాత్ముడు అతన్ని రక్షించాడు. అతడి కథ అంతా విని కూడా అతన్ని అసహ్యించుకోకుండా జ్ఞానభిక్ష పెట్టాడు అన్నాడు కృష్ణచంద్రుడు. ఒకరోజు తేడాలో శ్యామలుడు 2 చావులకు కారకుడయ్యాడు. ఆ పాపాలకు ఏదో కొంత ప్రాయశ్చిత్తం జరిగి ఉంటే ధర్మం అనిపించుకునేది అన్నది కృష్ణచంద్రుడి భార్య. అందుకు కృష్ణచంద్రుడు, అలాంటి ప్రాయశ్చిత్తం జరగకపోలేదు. ఆయన శ్యామలుణ్ణి శిష్యుడిగా స్వీకరించినా ఒక సంవత్సరం పాటు అతడికి గురుకులంలో నివాసార్హత కలిగించలేదు. శ్యామలుడు గురుకులానికి దాపులనున్న ఒక చీకటి కొండ గుహలో సంవత్సర కాలం పాటు గడపవలసి వచ్చింది. ఏమైతేనేం స్వతహాగా తెలివిమంతుడైన అతడు ఆ మహాత్ముడి భర్త జ్ఞానార్జన చేసి కృష్ణచంద్రుడయ్యాడు అన్నాడు. శ్యామలుడు మీరా అంటూ కృష్ణచంద్రుడి భార్య నివ్వెరపోయి, మరి ఆ నవరత్నహారం ఏమైంది అని అడిగింది. అది వెంటనే రాజుగారికి చేర్చబడింది. మా గురువు కారణంగా నేను శిక్షకు గురి కాలేదు. నీటిలా అధోముఖంగా పయనించే నన్ను ఊర్ధ్వాభిముఖంగా కీర్తి శిఖరాన్ని అందుకునేలా చేసి ఆ మహాత్ముడు నాకు పునర్జన్మ ప్రసాదించాడు. ఆయన శిష్యరికం లభించటం నా భాగ్యం అన్నాడు కృష్ణచంద్రుడు.